గోర్ బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజు 286వ జయంతి ఫిబ్రవరి 15న సాధారణ సెలవు దినంగా ప్రకటించాలని గోర్ సేన telangana రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. హైదరాబాద్ బషీర్బాగు దేశోద్ధారక భవన్లో సేన రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ నాయక్ బానోత్, ఉపాధ్యక్షులు రాజా నాయక్, హైదరాబాద్ అధ్యక్షులు సంజీవ్ నాయక్, ఉపాధ్యక్షురాలు దీపికా నాయక్లు మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత ఏపీలోని అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని రాంజీనాయక్ తాండాలోని భీమానాయక్ ధర్మాని మాతా దంపతులకు 1738 ఫిబ్రవరి 15న సేవాలాల్ జన్మించారని తెలిపారు. 2024లో రాష్ట్రంలోని ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, 33 జిల్లాల కలెక్టర్లకు వినతిపత్రం ఇవ్వగా సేవాలాల్ జయంతి రోజు ఐచ్ఛిక సెలవు ప్రకటించిందని, ఇందుకు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. గురునానక్ జయంతి, మహావీరు జయంతికి, అంబేద్కర్ జయంతికి ప్రకటించిన సాధారణ సెలవును సేవాలాల్ జయంతికి అమలు చేయాలని వారు కోరారు. గోరు బంజారాలు telangana లో 45 లక్షల జనాభా ఉన్నారని తెలిపారు. వీరంతా కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుకు పూర్తి మద్దతు ఇచ్చారని పేర్కొన్నారు. తమ విజ్ఞప్తిపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సేవాలాల్ జయంతి నాడు సాధారణ సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, రాస్తారోకోలు చేపడతామని వారు హెచ్చరించారు.
ముందుగా మీడియా ప్రతినిధులకు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Welcome. మేము ఈ ప్రెస్ మీట్ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ప్రెస్ మీట్ పెట్టాము. లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ వరకు మేము ప్రతి డిస్టిక్లో కలెక్టర్లకు, సో దానివల్ల మాకు జనరల్ హాలిడే కాదు, ఆప్షనల్ హాలిడే ఇచ్చారు. దానికి మేము హ్యాపీగా ఉన్నాం. We thank Goa కాకుండా మన త్రూఅవుట్ ఇండియాలో ఉన్నారు. ఇండియా పాపులేషన్ వచ్చేసి 15 to 16 crores ఉన్నాము. సో మాకు మా ఆరాధ్య దైవం అంటే మా సేవాలాల్ మహారాజ్ జయంతి 15 ఫిబ్రవరి మాకు హాలిడే ప్రకటిస్తారని ప్రకటించడంతో మేము చాలా హ్యాపీగా ఉంటాము. ఏం చేయాలో మేము చేస్తాము అండ్ సెలవు తీసుకుంటున్నాను. దీనికి మేము పక్కా డిమాండ్ చేస్తున్నాము, హాలిడే ఇవ్వాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. స్టేట్ ప్రెసిడెంట్ ఇది మెయిన్ కారణం ఏంటంటే మనము మాకు సేవాలాల్ జయంతి హాలిడే జనరల్ హాలిడేగా ప్రకటించాలని మెయిన్ ఎజెండా ఇది. లాస్ట్ ఇయర్ మేము 33 డిస్ట్రిక్ట్స్ ఒక వన్ డే వన్ టైము మేము ప్రతి కలెక్టర్లకు ఇచ్చాము అండ్ ఆల్ ఆర్డిఓస్ ఇచ్చాము. అండ్ the same time మేము మన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వార్డ్ కౌన్సిలర్లకు మెమోరాండం ఇస్తే మాకు జనరల్ హాలిడే ఇచ్చారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. అండ్ బ్యాక్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అఫీషియల్లీ డిక్లేర్ చేశారు, అఫీషియల్ సెలబ్రేషన్ డిక్లేర్ చేశారు. అండ్ లాస్ట్ ఇయర్ ఇచ్చిన
ధన్యవాదాలు. జై సేవాలాల్. నేను మీ దీప్తి రాథోడ్, telangana వైస్ ప్రెసిడెంట్. 15వ తారీఖు ఫిబ్రవరి సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించాలని మేము లాస్ట్ ఇయర్ కూడా ఇలానే చేసాం. ఆల్మోస్ట్ telangana స్టేట్లో 33 జిల్లా కలెక్టర్ ఆఫీస్లకు వెళ్ళి at a same time memorandums అనేది ఇవ్వడం జరిగింది. Sevalal Maharaj is an spiritual guru, recognise has a social spiritual guru and Gor కమ్యూనిటీకి ఆరాధ్య దైవం అతను. ఆయన పేరు తలవకుండా ఈ రోజు వరకు మేము ఎలాంటి ఫెస్టివల్ కానీ ఎలాంటి సెలబ్రేషన్స్ కానీ మా దగ్గర ఉండవు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మాకు రిజర్వేషన్స్ అనేవి వచ్చాయి. I feel very proud to say this. Congress ప్రభుత్వం వచ్చినాకనే మాకు రిజర్వేషన్స్ వచ్చాయి. అలాగే అఫీషియల్గా డిక్లరేషన్ ఆఫ్ సేవాలాల్ జయంతి కూడా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎట్ the same time మా కమ్యూనిటీ గురించి బయట తెలవడం కానీ ఏది కూడా లేదు. ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, చాలా మంది బయటకు వస్తున్నారు. అసలు ఎక్కడ తక్కువైంది మా కమ్యూనిటీ అనేది కూడా మేము ఈరోజు అడగడం జరుగుతుంది. అన్నిట్లో, అన్ని రంగాల్లో, వ్యాపారం కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, అన్నిట్లో ముందున్న మా కమ్యూనిటీని అట్లీస్ట్ ఒక సేవాలాల్ జయంతితోని ముందుకు నడిపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితిలో ఈసారైనా మాకు సేవాలాల్ జయంతి హాలిడే ఆప్షనల్గా కాకుండా జనరల్ హాలిడేగా కావాలని మేము మనస్ఫూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము.